Welcome back to my channel. Dasara శరన్నవరాత్రులకి సందర్భంగా మేము ఉజ్జయిని మహంకాళమ్మ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ టెంపుల్ ముంగట సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. పిల్లల డాన్స్, మ్యూజిక్ ముంగటనే జరుగుతున్నాయి టెంపుల్ ముంగట. ఇది టెంపుల్ లోపట అండి. Full crowd. మేము ఫ్రంట్ గేట్ నుంచే వెళ్ళాము. ఒక త్రీ ఫోర్ లైన్స్ ఉన్నాయి అమ్మవారు అన్నమాట. ఇంకో టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇక్కడ లలితా త్రిపుర సుందరి దేవత అవతారము అమ్మవారిని కూర్చోబెట్టారు కదండి. ఆ మండపం మొత్తం వెండిది, ప్యూర్ వెండి. ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. Bathukamma festival కదండి. కొత్తగా పెళ్ళైన అమ్మ అమ్మాయికి అమ్మ వాళ్ళు, పుట్టింటి వాళ్ళు బతుకమ్మని తీసుకొని వస్తారండి అత్తగారింటికి. బతుకమ్మ ఫెస్టివల్ ఇలా అన్ని వెరైటీస్.